న్యూస్ పదహారు తెలుగు న్యూస్ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకు స్వాగతం వందేమాతరం అనేది కేవలం ఒక గీతం కాదని బ్రిటిష్ సామ్రాజ్యం వెన్నులో ఉనుకు పుట్టించి స్వాతంత్ర పోరాటంలో భారతీయులందరినీ ఏకం చేసిన ఒక ఇప్ల అస్త్రమని ఖమ్మం జిల్లా బీజేపీ అధ్యక్షులు నెల్లూరు కోటేశ్వరరావు అభివర్ణించారు సోమవారం ఖమ్మం నగరం పాత బస్ స్టాండ్ దగ్గర వందేమాత్ర గీతం నూట యాభైవ వార్షికోత్సవ వేడుకలు ఎంతో ఘనంగా జరిగాయి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన నెల్లూరు కోటేశ్వరరావు మాట్లాడుతూ విద్యార్థుల్లో యువతలో దేశభక్తిని పెంపొందించాల్సిన ఆవశ్యకతను నొక్కి చెప్పారు ఆనాడు స్వాతంత్ర సమరయోధులు ఈ గీతాన్ని ఆలపిస్తూనే ఉరి కమ్మ సైతం చిరునవ్వుతో ఎక్కారని గుర్తు చేశారు నాయకులు గెంట విద్యాగర్ గారికి ఒకలంక సుబ్రహ్మణ్యం గారికి వీరభద్ర ప్రసాద్ గారికి ఇక్కడ పాల్గొనటువంటి జిల్లా పదాధికారులకి మండల అధ్యక్షులకి మోర్చా అధ్యక్షులకి అందరికి ముఖ్యమైన నాయకులందరికీ కూడా అలాగే ఈ యొక్క రిక్కా బజార్ స్కూల్ యొక్క ప్రిన్సిపల్ గారికి మరియు ఉపాధ్యాయులకి విద్యార్థులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఒక పదం ఒక పదం యావత్ భారతదేశాన్ని గడగడ రాణించినటువంటి గొప్ప పదం ఆనాటి బ్రిటిష్ పాలకులని బెన్నులో ఉనుకుబుట్టి ఉలుకుబుట్టించినటువంటి గొప్ప పదం వందే మాత్రం స్ఫూర్తితో ప్రతి ఒక్క భారతీయుడు ఇది నా నేల ఇది నా భూమి ఇది మా సంతం దీన్ని ఆక్రమించుకునే హక్కు ఏ పరాయి దేశస్తులకి లేదు మా యొక్క భూమి మీద మా తల్లి మీద సర్వాధికారం మాదే ఇతరుల పెత్తనం చెల్లదు అని ఓబెత్తన ఉత్పొంగినటువంటి ఉద్యమం ఈ వందే మాత్రం ఉద్యమం ఈ పదంతో ప్రతి ఒక్కరు కూడా భారతదేశం నా మాతృభూమి భారతదేశం కోసం ప్రాణం సైతం త్యాగం కృణపాయంగా త్యాగం చేయడానికి సిద్ధమైనటువంటి ఆనాటి ఉద్యమకారులందరూ కూడా స్వతంత్ర ఉద్యమంలో పోరాడిన ప్రతి ఒక్కరు కూడా మన తరఫున ఘనమైన నివాళి సమర్పిస్తూ ఈ యొక్క భావి భారత పౌరులు కూడా ఆనాడు వారు మన దేశం మీద పరాయి చేసాల్సిన పెత్తనం ఉండొద్దు మన దేశాన్ని మనమే సొంతంగా పరిపాలించుకునేటువంటి శక్తి సామర్థ్యాలు భారతీయులకు ఉందని అనబడి దేశంకి స్వతంత్రం కోసం పోరాడిన త్యాగతముల యొక్క ఆసియాలో మరింత ముందుకు తీసుకెళ్లాలని ఈ సందర్భంగా మీ అందరినీ కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క వందే మాత్రాన్ని ప్రతి పల్లె పల్లెకి గడి గడప గడపకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది కాబట్టి ఆ విధంగా మరింత ముందుకు పోవాలని మీ అందరినీ కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు జరుపుకుంటూ సెలవు చేసుకుంటున్నాను వందే వందే వందే